ఈరోజు గుంటూరు తూర్పు నియోజకవర్గంలోని ఉదయం ఆరు గంటల నుంచి స్థానిక శాసనసభ్యులు నజీర్ అహ్మద్ తో ఎన్టీఆర్ భరోసా పింఛన్ల పంపిణీ చేసిన తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాలు అహల్య ట్రస్ట్ డైరెక్టర్ శనక్కాయల రాజకుమారి గారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మరియు కూటమి నాయకులు, సచివాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఎన్నికల వాగ్దానాలను అనుసరించి ప్రతి నెల కూడా సామాజిక పెన్షన్లు వృద్ధులకు, వితంతువులకు, అలాగే వికలాంగులకు పెద్ద ఎత్తున ఈరోజు దాదాపు అరవై ఐదు లక్షల మందికి పెన్షన్ల పంపిణీ కార్యక్రమం ఒకే రోజు సచివాలయ సిబ్బంది ద్వారా పంపించడం జరుగుతూ ఉంది, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా. గత ప్రభుత్వంలో వాలంటీర్లను పెట్టి ఎక్కడికక్కడ మోసాలు ఘోరాలు జరిగినటువంటి పరిస్థితులు. ఈరోజు సచివాలయ సిబ్బంది, ప్రభుత్వ సిబ్బంది ఎంతో నిబద్ధతతో ఉదయాన్నే ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకే దాదాపు ఎనభై శాతం మందికి పెన్షన్లు అందించినటువంటి ఘనత ఈరోజు ప్రభుత్వ సిబ్బందిది. ప్రభుత్వం నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్పి గత ప్రభుత్వంలో మనందరం కూడా చూసాం. మూడు వేలు చేస్తామని చెప్పి ఎన్నికల హామీ ఇచ్చి తన హామీని బైబిల్ అనో, ఖురాన్ అనో, భగవద్గీత అని చెప్పినటువంటి గత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేలు చేయడానికి దాదాపు ఐదు సంవత్సరాలు తీసుకున్నటువంటి పరిస్థితులు. ఈరోజు నాలుగు వేలు చెప్పినటువంటి మాట ప్రకారం గత నెలలో ఏడు వేలు ఇవ్వడమే కాకుండా ఈ నెలలో మొదటి రోజునే నాలుగు వేల రూపాయలు ఎనభై శాతం మందికి ఎనిమిది గంటల తొమ్మిది గంటల లోపల పూర్తి చేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. తప్పకుండా రాబోయేటువంటి రోజుల్లో అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా నిబంధనలు ఏదైతే గత ప్రభుత్వంలో పెట్టినటువంటి నిబంధనలను కూడా దాదాపు కరెంటు బిల్లులు కానీ, పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయనో అనేక సాకులు చెప్తూ వృద్ధులకు, వికలాంగులకు అనేక రకాలుగా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితులు మనందరం కూడా గమనిస్తూ ఉన్నాం. తప్పకుండా అటువంటి వారందరికీ కూడా పెన్షన్లు అందించేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి గుంటూరు నగరంలో కూడా మా కార్యాలయంలో కూడా ఎవరికైతే అర్హత ఉండి పెన్షన్లు రానటువంటి ప్రతి ఒక్కరి దగ్గర నుండి కూడా అర్జీలు తీసుకొని వాటిని పరిష్కరించేటువంటి దిశగా మా కార్యాలయంలో సిబ్బందిని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ సేవల్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి నగర ప్రజలందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.